నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. ఇసుక దందాకు అడ్డుగా మారిందనేనా? మీ అందరికీ తెలుసు, కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తనుగుల గ్రామ శివార్లోని మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం రాత్రికి రాత్రికే ధ్వంసమైపోయింది. చెక్ డ్యాం కూలిపోవడంతో భారీగా వృధా ప్రవాహంలో కలిసిపోయిన పరిస్థితి. ఈ ఘటన వెనుక ఇసుక మాఫియా, అక్రమ రవాణా మాఫియాతోని రెండు చేతులు కలిపాయనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. చెక్ డ్యాం ధ్వంసం జరగడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక దందాకు అడ్డుగా మారడంతోనే డ్యాంను ఉద్దేశపూర్వకంగా పేల్చారని ఆరోపణ ఒకవైపు. గతంలో కూడా జిల్లాలలో ఇలాంటి ఘటనలు జరిగాయని, కానీ ఇప్పటి వరకు చర్యలు ఎక్కడా తీసుకోవడం లేదన్న ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. కాంగ్రెస్ సహాయంలోనే చెక్ డ్యాంలు ధ్వంసం ఘటనపై ఇరిగేషన్ శాఖ అధికారులు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదు చేశారు. ఫిర్యాదులో తొంభై మీటర్ల మేరకు చెక్ డ్యాం ధ్వంసమైందని, దాంతో దాదాపుగా వెయ్యి ఎకరాల సాగుకు తీవ్ర నష్టం వాటిల్లిందని, డ్యాం అంచనా విలువ సుమారు మూడు కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పారు. మరి సమాచారం అందుకున్న వెంటనే జిల్లా కలెక్టర్ పరిమళ, దాంతోపాటు పోలీస్ కమిషనర్ గౌస్ నిపుణుల బృందంతో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించింది. అయితే కలెక్టర్ కొంత దూరం కాలినడకన వెళ్ళి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గ్రామస్తుల అనుమానం ప్రకారం గుర్తు తెలియని వ్యక్తులు జెల్టిన్ స్టిక్లతో చెక్ డ్యాంను పేల్చి ఉండవచ్చని అధికారులు ప్రాథమిక అంచనాకు వస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో చెక్ డ్యాంస్ల ధ్వంసం సాధారణంగా మారిపోయిందని, ఇటు మరోవైపు ఇసుక మాఫియా మరింత బలపడుతుందని రైతులు ఆరోపిస్తున్నారు. గతంలో పెద్దపల్లి జిల్లాలో జరిగిన ఇలాంటి ప్రయత్నాన్ని రైతులు అడ్డుకున్నప్పటికీ అప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు విషయం అందరికీ గుర్తు చేస్తున్నా. ఇసుక మాఫియాపై రైతులు ఆరోపణలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో చెక్ డ్యాం కూల్చివేతలు పెరిగాయంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తీరు, ఇటు తనుగుల చెక్ డ్యాం ధ్వంసం ఘటనపై స్థానిక రైతులు, గ్రామ పెద్దలు ఇంతమంది అసంతృప్తి చేస్తూ ఉంటే ప్రభుత్వ వర్షన్ ఏంటి? ఏమీ చెప్పట్లే. వారి అభిప్రాయ ప్రకారం రైతులు ఏమంటున్నారు? ఈ ప్రాంతంలో గత ఆరు నెలలుగా వరుసగా చెక్ డ్యాంలు లక్ష్యంగా మారడం యాదృచ్ఛికంగా కాదేమే అంటున్నారు. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇసుక దందా నడవడానికి అనుకూల వాతావరణం ఏర్పడింది అంటున్నారు రైతులు. ఇసుక మాఫియా బలపడి చెక్ డ్యాంల ధ్వంసం అమితంగా పెరిగిందని చెప్తున్నారు. ప్రధానంగా జమ్మికుంట, ఓదేల ప్రాంతాలలో రైతులు పలుమార్లు ఫిర్యాదు చేసిరు. అధికారుల స్పందన లేదని అక్కడ రైతులు ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసిరు. చెక్ డ్యాంలు కూలిపోవడం సహజం, జరగదు, ఇప్పటి ఇవన్నీ పద్ధతి ప్రకారం జరుగుతున్న పనులే అన్న సందేహంలో రైతుల మాటలలో చాలా స్పష్టంగా వినబడుతుంది, కనిపిస్తుంది. మరి హైడ్రా కూల్చివేతలలో చెక్ డ్యాంలకు పోలిక గ్రామస్తులు మరో ఆసక్తికరమైన పోలికను కూడా చెప్తున్నారు. హైదరాబాద్ మహానగరం ఇటీవల అక్రమ నిర్మాణాలపై హైడ్రా పేరిట నిర్వహిస్తున్న కూల్చివేతల మాదిరిగానే జిల్లాలలో ఇప్పుడు చెక్ డ్యాంలను కూడా టార్గెట్ అవుతున్నాయి అంటున్నారు. అధికారపరంగా హైడ్రా కూల్చివేతలకు చట్టపరంగా జరుగుతున్నప్పటికీ గ్రామాలలో జరుగుతున్న చెక్ డ్యాంల పేల్చివేతలు మాత్రం అక్రమ దందాలకు మద్దతుగా జరుగుతున్నాయని రైతులు వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది.
ఇక ఇటు మరోవైపు రాఘవ కంపెనీ నిర్మించిన చెక్ డ్యాం టెండర్పై ప్రశ్నలు. తనుగుల చెక్ డ్యాం నిర్మాణం చేసింది కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో రాఘవ కంపెనీ. తెలంగాణలో ప్రముఖంగా పెద్ద పెద్ద ఇరిగేషన్ చెక్ డ్యాం ప్రాజెక్టులన్నీ చేపట్టిన ఈ కంపెనీపై కూడా ఇప్పుడు ప్రస్తుతం కొన్ని ప్రశ్నలు బలపడుతున్నాయి. చెక్ డ్యాం ధ్వంసం వెనుక ప్రత్యేక ఉద్దేశం ఏదైనా ఉందా? భారీ ఖర్చుతో నిర్మించిన నిర్మాణాన్ని ఎత్తేయడానికి కారణమేంటి? టెండర్ వ్యవస్థలో జరుగుతున్న ఒత్తిళ్లు ఏమైనా ఉన్నాయా? లేదా ఇటు మరోవైపు అధికారులు కానీ లేదా గ్రామస్తులు కానీ రెండు ఈ విషయాలు గమనిస్తున్నాయా? అంటే ఈ నేపథ్యంలోనూ పోలీసుల కేసు నమోదు కానీ వివిధ కోణాలపై దృష్టి సారించడం ఆసక్తికరంగా కూడా మారింది. వివిధ కోణాలలో పోలీసుల దర్యాప్తు ఇంకా తేదీ మీ అందరికీ తెలుసు, ఇరవై రెండున ఇరిగేషన్ శాఖ ఉప కార్యనిర్వాహక ఇంజనీర్ పాలకుర్తి రవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు అయితే నమో నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పేలుడు పదార్థాలు ఉపయోగించారా? సంఘటనా స్థలంలో యాంటీ సోషల్ మూమెంట్స్ జరిగాయా? దీనికి సంబంధించి సీసీటీవీ కెమెరాలలో దృశ్యాలు ఏమైనా రికార్డయ్యా? రాత్రిపూట వరుసగా వచ్చిన వాహనాలు జాడేమిటి? ఈ ఘటన వెనుక ఇసుక మాఫియా పాత్ర ఉందా? అధికారుల నిర్లక్ష్యం ఏమైనా ఉందా అనే అంశాలతో పాటు ప్రస్తుతం పోలీసులు షాంపిల్స్ సేకరించి ఫోరెన్సిక్ విశ్లేషణ కూడా పంపించినట్టుగా తెలుస్తుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.